Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి, హైప్ చేయడం మర్చిపోవద్దు. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ నిన్న నైట్ లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అసలు మీ గురించి ఈ వ్యక్తి ఏ విధంగా ఆలోచించారు, ఆలోచించారా లేదా, తన ఆలోచనలో మీరు ఉన్నారా లేదా, మీ గురించి ఆలోచించారా, ఎవరి గురించి అయినా ఆలోచించారా, ఇలాంటివన్నీ కూడా ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. Starting energy 8 of Wands, 8 of Pentacles, King of Cups, Page of Pentacles, 7 of Cups, 4 of Swords, Knight of Wands, 9 of Wands, Page of Cups, 10 of Cups, 10 of Swords, 4 of Cups, 3 of Pentacles, 10 of Pentacles, 2 of Wands, waiting energy. Bottom of the deck, Knight of Pentacles.
వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. Four of swords. నిన్న నైట్ ఈ వ్యక్తి మీ గురించి చాలా ఓవర్ థింకింగ్ అనేది చేశారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించకూడదు అనుకుంటూనే మీ గురించి పదే పదే ఆలోచించారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది. అంటే తను చాలా వరకు మీ ఆలోచనల్ని డైవర్ట్ చేయాలి, ఇక మీకు సంబంధించిన విషయాల్ని తలుచుకోకూడదు ఇలా అనమాట. చాలా వరకు ప్రశాంతంగా నిద్రపోవాలి. మీ ఆలోచన చాలా వరకు ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేయడంతో తను ప్రశాంతంగా నిద్రపోవాలి ఇలాంటి ఆలోచనలతో ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవాలి అనే విధంగా అనుకున్నారు. బట్ అయినప్పటికీ కూడా తను ఎంత వద్దు అనుకుంటే అంత ఎక్కువ మీ ఆలోచనలు వచ్చాయి. మీ గురించి ఆలోచించుకోకూడదు అనుకునే మీ గురించి పదే పదే ఆలోచించారు అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట ఈ ఎనర్జీలోని. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తికి తెలియకుండానే పాస్ట్లో ఎప్పుడెప్పుడో మీ మధ్య జరిగినవన్నీ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తూనే ఉన్నాయి అనేది కనిపిస్తుంది మనకి. Wands energy starting 8 of pentacles, 8 of wands అనేది కనిపిస్తుంది. ఇంట్యూషన్ 8 అంటే ఇక్కడ మనకి ఇంట్యూషన్కి సంబంధించి ఈ వ్యక్తి ఏంటంటే మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అనేది తన ఇంట్యూషన్ అనేది ఎక్కువగా గుర్తు చేయడం. అంటే మీతో మాట్లాడమని చెప్పి తన ఆలోచనలు తనపై ఎక్కువగా ఒత్తిడి తీసుకురావడం. నిన్న నైట్ తను ఎంత మీ గురించి ఆలోచించకూడదని చెప్పి వేరే వాళ్ళ గురించి ఆలోచించడానికి ట్రై చేసినా, లేదంటే తన ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వర్క్, ఇలాంటి వర్క్పై తను ఫోకస్ చేయాలి అని చెప్పి తను బిజీగా ఉండడానికి ట్రై చేయాలి అని చెప్పి ఎంత ట్రై చేస్తున్నా కూడా తన ఇంట్యూషన్ అనేది మీకు కాల్ చేసి మాట్లాడమని చెప్పి ఈ వ్యక్తిని పదే పదే డిస్టర్బ్ చేయడం, ఇలాంటిది అయితే నిన్న నైట్ ఎక్కువగా జరిగింది అనేది కనిపిస్తుంది అనమాట. అంటే తను అన్ఎక్స్పెక్టెడ్గా తనని తను ఇంకా కంట్రోల్ చేసుకోలేనంతగా మీకు కాల్ చేసి మాట్లాడేయాలి అనే విధంగా ఈ వ్యక్తి నిన్న నైట్ అనుకున్నారు. ఎందుకంటే తను చాలా వరకు మీ ఆలోచనల నుంచి మీకు కాల్ చేయకూడదని చెప్పి తన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేయడం కానీ, బిజీగా ఉండడానికి ట్రై చేయడం కానీ చేశారు. బట్ తన వలన కాలేదు. తను ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి చూస్తున్నారు కదా, కింగ్ ఆఫ్ కప్స్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి ట్రై చేసినా తనకు తెలియకుండానే ఎమోషనల్ అయిపోయారు.
ఈ వ్యక్తి స్ట్రాంగ్గా ఉండడానికి ఒకవైపు నుంచి ట్రై చేస్తూ ఒకవైపు ఎమోషనల్గా తనని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. నిన్న నైట్ ఎక్కువగా మీ గురించి ఆలోచించారు అనేది కనిపిస్తుంది, మీ కమిట్మెంట్ విషయం గురించే. ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఇక్కడ చాలా వరకు కొంతమంది విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ఉండడం కానీ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి మీ పర్సన్ ఏంటంటే మీకు కాల్ చేయాలి అనే విధంగా పదే పదే ఆలోచించారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకి మీ కమిట్మెంట్ గురించి కూడా ఆలోచించారు ఈ వ్యక్తి. అంటే మీకు కమిట్మెంట్ ఇస్తే తనకి కెరియర్ ఎలా ఉంటుంది, తను ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా లేదా, ఆ స్టెప్ అనేది తీసుకుంటే తన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇలాంటి ఆలోచనలు ఒకవైపు. ఒకవైపు మీ విషయంలో తను స్టెప్ తీసుకోలేనందుకు, మీ ఆలోచనని దూరం చేసుకోలేనందుకు ఎమోషనల్గా బాధపడ్డం. ఇలా ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ గడిపారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. 7 ఆఫ్ కప్స్ అంటే నిన్న నైట్ ఈ వ్యక్తి తన చుట్టూ ఎన్ని ఉన్నా కూడా ఇక్కడ మనకి 4 ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ కనిపిస్తున్నారు. 3 ఆఫ్ పెంటికల్స్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. ఇక్కడ మనకి ఎక్కువగా ఫ్యామిలీ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ 4 ఆఫ్ కప్స్ అంటే మీరుండగా వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి ఈ వ్యక్తి వెళ్ళడం కానీ, లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఆల్రెడీ ఒక పర్సన్ ఉండి మిమ్మల్ని ఈ వ్యక్తి చీట్ చేయడం కానీ ఏదైతే జరిగిందో ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. అంటే వాళ్ళ వల్ల ఇక్కడ సొసైటీ గురించి అవ్వచ్చు, ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం, అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వెయిటింగ్ ఎనర్జీలో మిమ్మల్ని పెట్టడం, ఇలా చాలా రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనకి ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్ కనిపిస్తుంది, 4 ఆఫ్ కప్స్, అలాగే ఇక్కడ 10 ఆఫ్ కప్స్ వచ్చింది, అలాగే 10 ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువ కనిపిస్తుంది మీ రిలేషన్ విషయంలో. ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, మీకు కాల్ చేయకుండా మిమ్మల్ని బ్లాక్లో పెట్టడానికి కారణం, లేదంటే ఇక్కడ యాక్షన్ అనేది తీసుకోకుండా ఉండడానికి కారణం. ఈ వ్యక్తి మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేయడానికైనా ఈ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే కొంతమంది విషయానికి వచ్చేసరికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, కొంతమందికి ఇక్కడ 4 ఆఫ్ కప్స్ అంటే మీ లైఫ్లోంచి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కానీ ఇలా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి 3 ఆఫ్ పెంటికల్స్ అంటే మీ కొలీగ్స్, ఫ్రెండ్స్, నైబర్స్ ఇలా ఎవరైనా కూడా, అంటే మీకు మీ పర్సన్కి ఎవరు మధ్య ఉన్నారో వాళ్ళు అనేది అర్థం చేసుకోండి మీరు. ఎందుకంటే మనకు అన్ని ఎనర్జీస్ వచ్చాయి కాబట్టి మీకు చెప్తున్నాను నేను. ఈ వ్యక్తి ఏంటంటే ఇలా ఇంతమంది తన చుట్టూ ఉన్నా కూడా తను మీ గురించే ఎమోషనల్ అయ్యారు. 7 ఆఫ్ కప్స్ ఎందుకంటే మీ రిలేషన్ విషయంలో తను స్టాప్ చేయలేకపోతున్నారు. అంటే కమ్యూనికేషన్ అనేది స్టక్ చేసిన బ్లాక్లో పెట్టినప్పటికీ కూడా తను మీకు ఎటువంటి కమ్యూనికేషన్ అనేది చేయకుండా తన్ని తను ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడానికి ఎంత ట్రై చేస్తున్నా తన వల్ల కావట్లేదు. అంటే తనకే అర్థం కావట్లేదు అనమాట. తన చుట్టూ ఎంతమంది ఉన్నా ఎందుకు మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు, నిద్రపోయే ముందు మీ గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి ఇక్కడ ఫ్యామిలీ గురించి ఆలోచించడానికి అంటే మిమ్మల్ని మీ ఆలోచనని పక్కన పెట్టి ఫ్యామిలీ గురించి ఆలోచించాలి అని చెప్పి ట్రై చేయడం కానీ అలా అనమాట. తన్ని డైవర్ట్ చేసుకోవడానికి ఎవరినో ఒకరిని ఆలోచించాలి, ఎవరి గురించి అయినా ఆలోచించాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ ఆలోచనలకి రావడం కానీ నిన్న నైట్ ఈ విధంగా ఎక్కువగా జరిగింది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ గురించే తను ఎమోషనల్ అయ్యారు. తన చుట్టూ ఎలాంటి బంధాలు ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తి మీ బంధం గురించి ఆలోచించారు, మీ గురించి ఎమోషనల్ అయ్యారు, మీ కమిట్మెంట్ కోసమే యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా. Nine of Wands, Knight of Wands అంటే తను యాక్షన్ తీసుకోకుండా తన్ని తను డిఫెండ్ చేసుకోవడం అనేది చాలా కష్టం అయిపోతుంది ఈ వ్యక్తికి, తన వల్ల కావట్లేదు. యాక్షన్ తీసుకోకూడదు అని చెప్పి తన్ని తను ఎంత సర్ది చెప్పుకున్నా తన ఇంట్యూషన్ అనేది మీకు కాల్ చేసి మాట్లాడమని, లేదంటే మీ రిలేషన్ పరంగా కమిట్మెంట్ పరంగా యాక్షన్ తీసుకోమని తనకి పదే పదే గుర్తు చేస్తుంది. తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు యాక్షన్ తీసుకోకుండా. ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి, మీకు అపాలజీ చెప్పాలి. ఇక్కడ మీ మధ్య ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి ఎటువంటి రీజన్స్తో మిమ్మల్ని దూరం పెట్టినా, మీ రిలేషన్ని బ్రేక్ చేసినప్పటికీ కూడా, అంటే ఇక్కడ మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ మీతో మాట్లాడకుండా స్టక్ చేయడం కానీ ఏదైతే చేశారో వాటిలన్నిటికీ మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలి. అది కూడా చాలా ఎమోషనల్గా, అంటే తను బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా మీ గురించి చాలా ఎమోషనల్ అవుతున్నారు. తన చుట్టూ ఎంత మంది, తన చుట్టూ ఎలాంటి రిలేషన్స్ ఉన్నా మీ రిలేషన్ గురించి తను బాధపడుతున్నారు అనే నిజాన్ని ఈ వ్యక్తి తెలుసుకున్నారు. అదే మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా చాలా ఎమోషనల్ అయ్యారన్న విషయం అయితే మనకు అర్థమవుతుందన్నమాట. Ten of Swords. ఈ వ్యక్తి ఎక్కువగా మనకి థర్డ్ పర్సన్స్ గురించే మీ రిలేషన్ అనేది ఇక్కడ బ్రేక్ చేశారు, మిమ్మల్ని మోసం చేశారు, మోసం చెయ్యాలి అని అనుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే వీళ్ళని అందరినీ కూడా పక్కన పెట్టి, వీళ్ళందరినీ కూడా దూరం పెట్టి మీ గురించి యాక్షన్ తీసుకునే విధంగా ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నిన్న నైట్ ఈ వ్యక్తి మీకు వెంటనే కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు, మీకు కమిట్మెంట్ ఇవ్వచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ తన చుట్టూ ఉన్న ఇన్ని ప్రాబ్లమ్స్, ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది. మ్యారీడ్ పర్సన్స్ అయితే ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో బిగ్ ఫ్యామిలీ అంటే ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ మదర్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. వాళ్ళ వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు, వాళ్ళ కంట్రోల్లో ఉండి మీ హ్యాపీ ఫ్యామిలీని మిస్ చేసుకుంటున్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, అంటే మీతో ఇంత మంచి ఫ్యామిలీ ఉంటుంది అని చెప్పి వ్యక్తికి తెలిసినా కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వీళ్ళ గురించి ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉండిపోయారు. ఇప్పుడు వీళ్ళందరినీ ఈ వ్యక్తి ఏంటంటే పక్కన పెట్టాలి, వీళ్ళందరినీ బ్యాలెన్స్ చేసుకోవాలి, హ్యాండిల్ చేసుకోవాలి ఈ వ్యక్తి. అప్పుడే మీకు కమిట్మెంట్ ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోవాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. అందుకే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. యాక్షన్ తీసుకుంటారు ఈ వ్యక్తి కన్ఫామ్గా. ఎందుకంటే తన లైఫ్లో ఇక్కడ చూస్తున్నారు కదా, 4 ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నా కూడా ఈ వ్యక్తి ఫోకస్ అంతా మీ పైనే ఉంది, మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఇక్కడ తను తన లైఫ్లో కెరియర్ బాగుంటుంది అని చెప్పి వెళ్ళిపోయినా, లేదంటే సొసైటీ గురించి, లేదంటే ఇక్కడ అట్రాక్షన్ అవ్వచ్చు, ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, ఎవరి గురించి వెళ్ళిపోయినా కూడా ఇక్కడ తన లైఫ్లో ఇంత లాస్ అయిపోతారు. ఇక్కడ 3 కప్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ 1 కప్ అంటే ఇక్కడ 3 కప్స్ అంటే ఇక్కడ తన మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటారు, ఎమోషనల్గా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. కెరియర్ అనేది కూడా తనకి బాగుంటుంది. ఎందుకంటే మీతో ఉన్నప్పుడే తను అన్ని రకాలుగా కూడా హ్యాపీగా ఉండగలుగుతారు, ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. కాబట్టి కెరియర్ పైన కూడా పూర్తిగా ఫోకస్ చేస్తారు. కాబట్టి తన కెరియర్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ చేసుకుంటే తన లైఫ్లో ఎన్ని కోల్పోవాల్సి వస్తుందో అని చెప్పి. ఇవన్నీ కూడా ఇప్పుడు అర్థమైనాయి అన్నమాట ఈ వ్యక్తికి. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనని డైవర్ట్ చేయలేకపోయారు అనేది అయితే కనిపిస్తుంది. వీళ్ళందరినీ దూరం పెట్టి మీ విషయంలో మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే టైం పడుతుంది. అది కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చి ఏదో కమిట్మెంట్ ఇచ్చానా, లేదంటే మళ్ళీ తనకు సెట్ అవ్వకపోతే మళ్ళీ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయానా అనే విధంగా కాదు. ఇప్పుడు టైం తీసుకున్నా కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉండి టైం తీసుకున్నా కూడా, అంటే స్లో మూమెంట్ ఎనర్జీ కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ చాలా టైం పడుతుంది వ్యక్తి వచ్చి. ఎందుకంటే తను ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇస్తే లైఫ్ లాంగ్ ఆ కమిట్మెంట్కి నిలబడి ఉండాలి. మళ్ళీ తనకి సెట్ అవ్వట్లేదు అని చెప్పి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోకూడదు. కాబట్టి ఇప్పుడు టైం తీసుకున్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీకు కమిట్మెంట్ అనేది లైఫ్ లాంగ్ మీతో ఉండే విధంగా ఇవ్వబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి అయితే, చాలా ఎమోషనల్ అవుతున్నారు. మళ్ళీ ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి ఎప్పుడు రావాలి, మీతో ఉన్న బ్యూటిఫుల్ రిలేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలి, రిలేషన్షిప్ అనేది మీతో చాలా హ్యాపీగా ఉంటుంది ఈ వ్యక్తికి. అంటే ఎవరితోటి కూడా అంత ఫుల్ఫిల్ అవ్వలేరు ఈ వ్యక్తి. మీతో ఉన్నంతగా ఈ వ్యక్తికి ఎవరి దగ్గర కూడా అంత కంఫర్ట్ ఉండదు అనమాట, అంత కనెక్ట్ అయి ఉండరు ఈ వ్యక్తి. కాబట్టి ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలి, మళ్ళీ అలాంటి ప్రేమని మీ దగ్గర సంపాదించుకోవాలి, అలాంటి లైఫ్ అనేది మళ్ళీ మీతో గడపాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే బ్రిలియంట్గా, అంటే ఎప్పుడు కూడా మళ్ళీ ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచించకూడదు, చాలా మెచ్యూర్డ్గా ఆలోచించాలి. ఎవరు ఈ వ్యక్తిని అడిగినా కూడా, ఈ వ్యక్తితో ఎవరు ఆర్గ్యుమెంట్ చేసి డిస్కషన్ చేసినా కూడా ఈ వ్యక్తి దగ్గర దానికి సంబంధించి ఆన్సర్స్ ఉండాలి. అంటే కన్ఫ్యూజనెస్ డిసిషన్స్ అనేవి తను తీసుకునే విధంగా కాకుండా ఏదైనా తను స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుంటున్నారు అనే విధంగా ఈ వ్యక్తి ఎదుటి వాళ్ళకి చెప్పగలగాలి, అంత స్ట్రాంగ్గా ఉండాలి. తను తీసుకునే ఈ డిసిషన్ అనేది కరెక్ట్ డిసిషన్ అనే విధంగా ఎదుటి వాళ్ళకి చెప్పగలిగే విధంగా ఈ వ్యక్తి అయితే ఉండాలి అనేది అయితే డిసైడ్ అయ్యారనమాట. చాలా ఎమోషనల్ అవుతున్నారు, తన్ని తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఎండ్ చేయకూడదు. తను మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేసినప్పటికీ కూడా the emperor, కానీ తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర అయితే తను చాలా వరకు చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు, చాలా స్ట్రాంగ్ పర్సన్. అంటే ఇక్కడ అన్నీ తెలుసు ఈ వ్యక్తికి. తను తీసుకునే డిసిషన్ ఏమీ తెలివి తక్కువ డిసిషన్ కాదు, చాలా తెలివిగా అన్నీ ఆలోచించుకునే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి తను తీసుకున్న డిసిషన్ కరెక్ట్ డిసిషన్ అని చెప్పి ఈ వ్యక్తి ఎదుటి వాళ్ళ దగ్గర చెప్పగలిగే అంత స్ట్రాంగ్ పర్సన్లా మారాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అంటే ఎంపరర్లా మారబోతున్నారు ఈ వ్యక్తి. అంటే మీ విషయంలో తన స్వార్థం గురించి ఆలోచించుకుని ఎంపరర్లా మారిన ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ తన లైఫ్లోకి తీసుకురావడానికి, మిమ్మల్ని దక్కించుకోవడానికి ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర ఆర్గ్యుమెంట్ చేయడానికైనా కూడా ఇప్పుడు వెనకాడతా లేదనమాట, ఆలోచించట్లేదు. ఏదైనా పర్వాలేదు, నేను స్ట్రాంగ్గా ఉండాలి, చాలా మొండిగా ఉండాలి వాళ్ళ దగ్గర, నా స్వార్థం గురించి కూడా నేను ఆలోచించుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉన్నారు. నిన్న నైట్ అంతా కూడా చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు ఈ వ్యక్తి, చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్నారు, చాలా వరీ అవ్వారు ఈ వ్యక్తి.
కన్ఫామ్గా ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుంటారనమాట. మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ వ్యక్తి మీకు కాల్ కూడా చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ 8 వీక్స్ అవ్వచ్చు, 8 మంత్స్ అవ్వచ్చు, లేదంటే 8 డేస్లో కూడా కొంతమందికి అయితే మీ పర్సన్ నుంచి మీకు కాల్ రాబోతుంది. మీ నంబర్ని కూడా అన్బ్లాక్ చేయబోతున్నారు ఈ వ్యక్తి. యాక్షన్ తీసుకుంటారు, మళ్ళీ రిలేషన్ అనేది రీయూనియన్ చేయబోతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది. Same emperor. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మనకు అదే ఎనర్జీ వచ్చిందనమాట. ఈ వ్యక్తి తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర ఎంపరర్లా మారిపోతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ తన లైఫ్లోకి యాక్సెప్ట్ చేయడానికి, మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు ఎమోషనల్గా తనని తను బ్యాలెన్స్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి మొండిగా వాదించడానికంటే వాళ్ళు ఏది చెప్పినా కూడా ఈ వ్యక్తి వినకుండా మీరే తనకి ఇంపార్టెంట్ పర్సన్ అని చెప్పి ఈ వ్యక్తి వాళ్ళతో వాదించడానికి కూడా రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత. మీ విషయంలో తను చేసిన బిహేవియర్కి చాలా గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు. కాబట్టి ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజల్ చేస్తారు. తనకు ఆ హోప్ ఉంది, తన వాళ్ళని ఎదిరిస్తారు, వాళ్ళ నుంచి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు అనే హోప్ అయితే ఈ వ్యక్తికి ఉంది. చాలా రియలైజ్ అయ్యారు కాబట్టి చాలా విషయాలు కూడా తెలుసుకున్నారు ఈ వ్యక్తి. యూనివర్స్ సజెషన్స్ ఏంటి ఈ వ్యక్తి గురించి మీకు అనేది తెలుసుకోవచ్చు. మీకు ఏ విధంగా యూనివర్స్ సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. Knight of Wands, Ten of Swords, Ten of Cups, the Moon, Eight of Cups, the Sun. Decision. ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారంట. నిన్న నైట్ అయితే మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేశారు. మనకు సేమ్ అదే ఎనర్జీ వచ్చింది, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి. ఇక్కడ ఎప్పుడైతే మిమ్మల్ని మోసం చేశారో, వెన్నుపోటు పొడిచారో, ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళు టాక్సిక్ పర్సన్ అనే విధంగా ఈ వ్యక్తికి కూడా అర్థమైంది. ఈ వ్యక్తికి కూడా క్లారిటీ వచ్చింది. కాబట్టి మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా డిసిషన్ అయితే తీసుకున్నారు. కన్ఫామ్గా రిలేషన్ అనేది సక్సెస్ చేస్తారు.
మీతో ఉంటే తను ఎంత హ్యాపీగా ఉంటారు అనేది కూడా తనకు అర్థమైంది. 8 ఆఫ్ కప్స్ అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినంతగా ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచన నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోయారు కాబట్టి మీ గురించి ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకుంటారు కన్ఫామ్గా. ఇప్పుడు తనకు అన్నీ కూడా తెలిసాయి. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే కెరియర్ కన్నా ఎమోషన్స్కి ఎక్కువగా వాల్యూ ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి తన లైఫ్లో ఉన్న వాళ్ళతో యుద్ధం అంటే ఫైట్ చేసి మిమ్మల్ని చూస్ చేసుకోబోతున్నారు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవబోతున్నారు. అంటే ఇక్కడ మనకి ఈ ఎనర్జీలో ఏదైతే వచ్చిందో సేమ్ యూనివర్స్ కూడా అదే చెప్పారనమాట. ఈ వ్యక్తి చాలా రియలైజ్ అయ్యారు, చాలా జెన్యున్గా మారారు. కన్ఫామ్గా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో జెన్యున్గానే ఉంటారు, రిలేషన్ పరంగా పూర్తిగా మారే మీ లైఫ్లోకి రాబోతున్నారు. కాబట్టి మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేయొచ్చు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి, ఎందుకంటే ఇది మీ నేమ్స్తో ఎనర్జీస్ అనేది చెక్ చేసింది కాదు కాబట్టి, ఇది జనరల్గా తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్నెస్ వచ్చినప్పుడు అందరూ మీ లైఫ్లో కూడా ఇలాంటి ఎనర్జీ రావాలి, మీ లైఫ్లో కూడా మీ పర్సన్ పాజిటివ్గా మారి రావాలి అనే విధంగా మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.